హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో Maggam work ఆన్లైన్ క్లాసెస్ జరుగుతున్నాయి కదా. కొత్త బ్యాచ్ ఈ నెల 20 నుండి, అంటే January 20 నుండి స్టార్ట్ అవుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి జాయిన్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. కోర్సు డ్యూరేషన్ వచ్చేసి 45 డేస్ ఉంటుందండి. ఈ 45 డేస్ కోర్సులో మీకు బేసిక్ నుంచి అడ్వాన్స్డ్ లెవెల్ వరకు అన్ని స్టిచెస్ నేర్పిస్తాము. టోటల్గా 90+ స్టిచెస్ నేర్పిస్తాము. ఈ 90+ స్టిచెస్తో పాటు మీకు blouse marking, design drawing, design tracing, ఒక బ్లౌజ్ పైన వర్క్ ఏ విధంగా చేసుకోవాలనేది కూడా చూపిస్తాము. క్లాసెస్ మీకు డైలీ జూమ్ యాప్లో కండక్ట్ చేస్తాము. జూమ్ యాప్లో లైవ్ క్లాసెస్ ఉంటాయి. క్లాసెస్ మీకు టైమింగ్స్ ఆఫ్టర్నూన్ 2 నుంచి 3 వరకు డైలీ 1 అవర్ క్లాస్ ఉంటుంది. క్లాస్ అయిపోయిన తర్వాత ప్రీ రికార్డెడ్ వీడియోస్ కూడా సెండ్ చేస్తాము. మీకు క్లాసెస్కి జాయిన్ అవ్వాలి అనుకుంటే ముందుగానే ఒక 1 వీక్ ముందుగానే మనీ పే చేసి జాయిన్ అయితే మీకు కొన్ని బేసిక్ వీడియోస్ అవి సెండ్ చేస్తాను. మీరు క్లాస్ స్టార్ట్ అయ్యేటప్పటికి కొంచెం నీడిల్ ప్రాక్టీస్ అది చేసుకుని ఉంటే క్లాస్ స్టార్ట్ అయ్యేటప్పటికి మీకు కొంచెం ఈజీ అవుతుంది. తర్వాత మీకు క్లాసెస్కి మెటీరియల్స్ లిస్ట్ అంతా ఏమేమి కావాలో ఇక్కడ ఇచ్చాను. ఆ లిస్ట్ వైజ్ మెటీరియల్స్ తీసుకోవాల్సి ఉంటుంది. మెటీరియల్స్ మీరే తీసుకోవాలండి. మీకు టైలరింగ్ నాలెడ్జ్ ఏమీ అవసరం లేదు. నెక్స్ట్ ఏ స్టిచెస్ నేర్పిస్తామనేది లిస్టు ఇక్కడ ఇచ్చాను. ఒకవేళ మీరు అది చూసుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకుని జూమ్ చేసుకుని చూసుకోండి. తర్వాత మనీ ఎలా పే చేయాలి, ఎంత పే చేయాలి అనే డీటెయిల్స్ కోసము వాట్సాప్ చేయండి, లేదంటే కాల్ చేయండి. మెటీరియల్స్ మీరు సపరేట్ తీసుకున్నా పర్వాలేదు, లేదంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలనుకుంటే aari basic and advanced materials kit ఉంటుంది, అది ఆర్డర్ చేసుకున్నా పర్వాలేదు. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you friends.